ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలు సజావుగా జరుగుతాయా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. వారి ప్రశ్న అసలు ఎన్నికలు సజావుగా జరుగుతాయా అనేది. సజావుగా జరగవు, ప్రశాంతంగా జరగవు. కావాలంటే రాసి పెట్టుకోండి. ఇప్పటికే మూకలు చెలరేగిపోతూ ఉన్నాయి. ఎన్నికల నాటికి వారందరికీ గంజాయి, డ్రగ్స్ అందుబాటులో తీసుకొస్తారు. ఇక 9 హార్స్ ఎలాగో ఉండనే ఉంది. అది కనుక ఒక క్వార్టర్ పోస్తే గుర్రంలాగా పరిగెత్తారు. కరెక్ట్గా ఎన్నికల ముందు 7 గంటలకి ఓటింగ్ స్టార్ట్ అవుతుందనగా 6 గంటలకి పోయమని చెప్పాడట. ఇక 6 గంటలకు పోస్తే అది 6:30కి ఎక్కిద్ది. ఇక 7 గంటల నుంచి చెలరేగిపోతారు. అయితే ఈ విషయం అంతా ముందే గ్రహించిన తెలుగుదేశం పార్టీ అధినేత బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీ వాళ్ళు ఏమైనా సహకారం అందిస్తారా లేదా అనేది భవిష్యత్తులో తేలిద్ది. రాబోయే కొద్ది రోజుల్లో వారు తీసుకునే యాక్షన్ బట్టి. వారు అసలు ఎలాంటి సహకారం అందించకపోతే చంద్రబాబు నాయుడికి ఇవే చివరి ఎన్నికలు, జనసేన అధినేతకు కూడా ఇవే చివరి ఎన్నికలు. సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చిన సభలోనే భద్రతా వైఫల్యాలు స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనపడ్డాయి. 6,000 మంది పోలీసుల్ని తీసుకెళ్లి వాళ్ళందరికీ డ్యూటీ లేకుండా ప్యాంట్లు చేతులు పెట్టుకుని పిసుక్కొని రా అని చెప్పి ఎస్పీఎస్ స్వయంగా చెప్పాడట. వారు కూడా మాకు డ్యూటీ లేదు కదా అని ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడ్డారు. పైకి కరెంటు స్తంభాల మీదకి ఎక్కిన దిగు అని ప్రధానమంత్రి స్వయంగా మైకులో అరవాల్సి వచ్చింది. కానీ ఒక పోలీసు కూడా అక్కడికి వెళ్ళి దిగండి దిగండి అనలేదు, ఎందుకంటే వారికి డ్యూటీ వేయలేదుగా. రాబోయే కొద్ది రోజుల్లో డీజీపీని మారుస్తారా, మరో 14 మంది ఐపీఎస్ల మీద వేటు పడబోతా ఉందా అనేది తేలబోతా ఉంది. ఇప్పటికే ముగ్గురు ఎస్పీల్ని ముఖేష్ కుమార్ మీద ఎవరైతే ఎన్నికల ప్రధానాధికారి ఉన్నారో పిలిచి మాట్లాడారు. వాళ్ళందరికీ టీలు బిస్కెట్లు ఇచ్చి పంపించాడు. కేంద్ర హోంశాఖకి నివేదిక పంపించారు. వారు చర్యలు తీసుకుంటారా లేదంటే ఈ 10 అడుగుల కాల నాగుని ఇంటి మూలన ఉన్న చీపురుతో చంపే ప్రయత్నం చేస్తారా అనేది తెలియదు. 2,60,000 మంది వాలంటీర్లు చెలరేగిపోతూ ఉంటే రోజుకు 30 మందిని సస్పెండ్ చేశాం, 20 మందిని సస్పెండ్ చేశాం, 15 మందిని సస్పెండ్ చేశాం అంటూ పిచ్చి వార్తలన్నీ మీడియాలోకి వదులుతూ ఉన్నారు. 2,60,000 మంది ఉంటే నువ్వు 30 మందిని సస్పెండ్ చేస్తే ఉపయోగం ఏముందిరా? అసలు వాలంటీర్లు ఎన్నికల వ్యవస్థలోకి ఎందుకు రావాలా? 5 సంవత్సరాలు మేశారు ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము. వారు ఎన్నికలలో పాల్గొనడానికి అనర్హులు. అటు ఉద్యోగులు కాదు, ఇటు కామన్ మ్యాను కాదు. 5,000 రూపాయలకి ప్రభుత్వానికి పనిచేశారు కాబట్టి ఎన్నికల దూరంగా ఉండాలి. సమావేశాలు పెట్టుకోవటం, వైసీపీ కండవాలు కప్పుకోవటం, ఇంటింటికి వెళ్ళి బెదిరించడం, ఓటు వేయకపోతే ఎన్నికలు ఈ 2 నెలల తర్వాత అవ్వ తాత ఉంటానో లేదో తెలియదు, పెన్షన్ తీసుకొస్తున్న ప్రస్తుతానికి 2 నెలల తర్వాత నేను ఉంటానో లేదో తెలియదు అని ఏడుపులు కూడా ఏడుస్తున్నారట.
పెన్షన్ 40 సంవత్సరాల నుంచి వస్తుందరా, కేవలం వాలంటీర్లు వచ్చినాకనే కాదు, వాడు ఉన్నా లేకపోయినా పెన్షన్ వచ్చింది. ఒక 4 అడుగులు వేసి తెచ్చుకోవడానికి జనానికి ఏమి గూనెప్పి కాదు. ప్రతి ఊర్లో 4 చోట్ల పంచుతూ ఉంటారు, తెచ్చుకోవచ్చు. ఆ మాత్రం దానికి ప్రతి గ్రామానికి 200 మందిని వాచ్మ్యాన్లు పెట్టి వాలంటీర్లని వాళ్ళందరికీ సంవత్సరానికి 1800 కోట్లు ఖర్చు చేసే బదులు ఆ 1800 కోట్లు కూడా వృద్ధులకి ఎవరికైనా ఇస్తే ఒక్కొక్కళ్ళకి 3000 పెన్షన్ వచ్చింది. అలా చేయకుండా బీటెక్ చదివిన వాళ్ళందరికీ ఎవడైతే ఉద్యోగం లేదని గగ్గోలు పెడుతున్నారో, ఎవరు ఆ ఉద్యోగం లేదంటే వాడిని ఇటు గుంజుకు రండి, వాడికి వాలంటీర్ పోస్ట్ చేయండి అని పోస్టులు నేర్పించి 2,60,000 ఉద్యోగాలు మేమే ఇచ్చామని విజయసాయిరెడ్డి గారు చెప్పడం, వాలంటీర్లంతా రాబోయే రోజులు ఇది మాది పర్మనెంట్ కాబోతుందని వాళ్ళంతా నమ్మడం, కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఈ ఒక్క ఎలక్షన్ 2 నెలలు ఆగితే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాబోతున్నారని చెప్పడం, వారంతా నమ్మడం జరిగిపోయింది. అయితే వాలంటీర్ల అరాచకాలకి ఎన్నికల సంఘం ఒకేసారి బ్రేక్ వేయాలి, వాలంటీర్ల వ్యవస్థ మొత్తాన్ని రద్దు చేయాలని డిమాండ్ వస్తూ ఉంది. 30 మందిని, 16 మందిని, 10 మందిని రద్దు చేసినా ఇది కౌరవ సైన్యం మాదిరి దారైంది. 2,60,000 మంది వచ్చారు. ప్రతి ఊర్లో 200 మంది ఉన్నారు. 50 మంది నుంచి 200 మంది ఉన్నారు. ఒక ఊర్లో 3 వైన్ షాపులు నడుస్తున్నట్టే ఈ వాలంటీర్లు గ్రూపులు గ్రూపులుగా తయారయ్యారు. వాలంటీర్లు గ్రూపులు కూడా వాట్సాప్లో తయారు చేసుకున్నారు. ఒక ప్రతి 50 ఏళ్ళకి ఒక వాచ్మెన్ పెట్టారు. భారతదేశంలో ఎక్కడా కూడా ఇంత రక్షణ వ్యవస్థ లేదు. చీమ చిట్టుకన్నా కూడా వెంటనే ఫోన్ చేసి, అన్న పలానోడు ఈనాడు పేపర్ వేయించుకుంటున్నాడు, వాడి మీద అనుమానంగా ఉంది, వాడు ఓటు పీకేయండి. పలానోడు ఆంధ్రజ్యోతి పేపర్ వేయించుకుంటున్నాడు, వాడు ఓటు పీకేయండి. పలానా వాడు ఈటీవీ చూస్తున్నాడు, TV5 చూస్తున్నాడు, ABN చూస్తున్నాడు, వాడు మనకు ఓటు వేయడు, వాడు ఓటు పీకేయండి అని ఇలా వైసీపీ ప్రతినిధులుగా వ్యవహరిస్తూ అరాచకాలకు పాల్పడుతున్న వాళ్ళని 20 మందిని 30 మందిని తీసేయడం వల్ల ఉపయోగం లేదు. బీజేపీ, కేంద్ర బీజేపీ చంద్రబాబు నాయుడికి స్నేహస్తం అందిస్తుందా, లేదంటే చంద్రబాబు నాయుడిని ఒక్కసారికి ఇంటికి పంపిస్తే ఇక ఆయన కూడా ఇంటికి పోయి పుస్తకాలు రాసుకొని ఇక ఎలాగో వచ్చే ఎన్నికల నాటికి 80 ఏళ్ళు వస్తాయి, కూర్చుంటే లేకలేడు, లేస్తే కూర్చోలేడు. కాబట్టి ఈ ఒక్కసారికి చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపిస్తే తెలుగుదేశం పార్టీ కూడా సర్వనాశనం అయిపోద్ది. ఇంకా తర్వాత బీజేపీ వర్సెస్ వైసీపీ చూసుకోవచ్చు అనే ఆలోచనలో ఉన్నారా అనేది కూడా అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ అలాంటి రాష్ట్రాల్లో డీజీపీని ఇసిరిపడేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు బీజేపీ చర్యలు తీసుకోవడం లేదు అంటే, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రధానమంత్రి భద్రతా వైఫల్యాలన్నీ పోస్ట్ ఆఫీస్లో ద్వారా లెటర్ ద్వారా పంపించారట. మరి అది ఢిల్లీ చేరడానికి ఒక 45 రోజులు పట్టచ్చు. మరి వాళ్ళు దాన్ని చించి చదివేసరికి ఎన్నికలు అయిపోతాయా, ఈలోపు యాక్షన్ తీసుకుంటారా అనే విషయం తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు ఆగాలి. బీజేపీ నటిస్తుందా, యాక్షన్ తీసుకుంటుందా, బీజేపీ జనసేన టీడీపీ కాకుండా బీజేపీ వైసీపీకి పనిచేస్తుందా అనే విషయాలు కూడా మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.